హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు మనం మళ్ళీ ఇంకొక చెట్టు గురించి తెలుసుకుందాం. ఆ చెట్టు ఏంటంటే ఉమ్మెత్త చెట్టు. ఈ ఉమ్మెత్త చెట్టు గురించి కొంచెం మంచి మంచి విషయాలు ఉన్నాయి. ఉమ్మెత్త చెట్టు గురించి మనం తెలుసుకోవాలి. అయితే ఈ ఉమ్మెత్త చెట్ల రెండు రకాలు ఉంటాయి. మనకు తెల్ల ఉమ్మెత్త అని ఒకటి ఉంటుంది, ఒకటి నల్ల ఉమ్మెత్త. ఇగో ఇది, ఈ రెండు చెట్లు ఉంటాయి. అయితే ముందుగా మనం తెల్ల ఉమ్మెత్త కాకుండా ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు గురించి మనం తెలుసుకుందాం.
అయితే ఈ పువ్వులు కానీ ఇవి ఆకులను ఎక్కువ శివుని పూజకు ఉపయోగిస్తారు ఈ ఉమ్మెత్త చెట్టు. అయితే ఈ చెట్టు మనకు పువ్వు ఎట్లా అంటే వంకాయ కలరు, వంకాయ పువ్వులాగా ఆ కలర్లో ఉంటుంది. ఇది ఎన్ని మందులు వాడినా తగ్గని మొండి వ్యాధులకు అయితే చెక్ పెడుతుంది. అయితే ఈ ఆకులను తీసుకొని మనం కనబడుతున్నాయి కదా ఆకులు, ఈ కాయలు. అయితే ఈ ఆకులను తీసుకొని మనం శుభ్రపరచుకొని ముందుగా ఏం చేయాలంటే ఈ ఆకులను ముద్దగా నూరాలి. ముద్దగా నూరి రసం తీసుకొని వంద గ్రాముల రసానికి వంద గ్రాముల నువ్వుల నూనె కలుపుకొని దాన్ని మిశ్రమంలాగా తయారు చేసుకోవాలి. ఈ తయారు చేసుకున్న మిశ్రమాన్ని మనకు గజ్జి కానీ, తామర కానీ, లేదంటే దురద కానీ, అలర్జీ కానీ ఉన్న చోట ఈ మిశ్రమాన్ని అనేది మనం రుద్దుకున్నాం అనుకో, ఆ రోగం అది ఏంటంటే ఆ దురద కానీ అవన్నీ తగ్గిపోతాయి. ఇంకా చర్మ వ్యాధులకు కూడా ఇది పనిచేస్తుంది. ఎందుకంటే సేమ్ అట్లనే చేసి దాన్ని చర్మ రోగాలకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ చెట్టు మనకు ఆకులు ఉన్నాయి కదా, ఇవి తీసుకొని మనకు పేను కొరుకుడు ఉంటుంది కదా, తలలో పేను కొరుకుడు, ఆ పేను కొరుకుడు కూడా ఈ ఆకుల రసం అనేది పెడితే మనకు పేను కొరుకుడు సమస్య కూడా తగ్గిపోతుంది. అట్లాగే ఈ ఆకులను మనం శరీరం పైన మాత్రమే వాడాలి కానీ ఇది కడుపులోకి మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే ఇది మొత్తం విషపూరితం. ఈ ఆకులు మనం కడుపులోకి తీసుకుంటే విషపూరితం. అట్లాగే ఈ ఆకులను ఏం చేయాలంటే ఈ ఆకులతోటి ఈ ఆకులను తీసుకొని నువ్వుల నూనె ఈ ఆకులకు రాసి వాటిని వేడి చేసి మన శరీరంలో ఎక్కడైనా కొవ్వులాగా కనిపించింది అనుకో, అంటే కొవ్వు అంటే తెలుసు కదా అందరికీ, ఆ కొవ్వు ఉన్న చోట ఈ ఆకులను వేడి ఆ నూనె రాసి వేడి చేసి ఆ ఆకులను కట్టుకడితే ఆ కొవ్వు అనేది కరిగిపోతుంది. అట్లాగే సెగగడ్డలు, గాయాలు, కురుపులు ఉన్న చోట ఈ ఆకులు అనేది మనం కట్టుకట్టినాం అనుకో మంచి ఉపయోగం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలాగే ఇది చాలా రకాలుగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. మనకు తెలిసినవి కొన్నే. అలా మగవారి సమస్యలకు కూడా ఇది పనిచేస్తుందంట, అలాగే ఆడవారికి కూడా పనిచేస్తుందంట. అవి అంతా మనం క్షుణ్ణంగా మనం చెప్పలేము మనకు, ఎందుకంటే మనకు వాటి గురించి బాగా అవగాహన లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు, ఇవి సీడ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయి గింజలు. వీటి వల్ల కూడా ఉపయోగం ఉండొచ్చు. చూడండి చూడండి ఫ్రెండ్స్, అన్నీ మన వంకాయ గింజల్లాగా కనబడుతున్నాయి. చూడండి, ఈ కలర్ మాత్రం ఎప్పుడు చూడు ఇదే కలర్ ఉంటుంది. నల్ల ఉమ్మెత్త చాలా దిక్కులో ఉపయోగిస్తారు ఇవి. ఇప్పుడు నేను చెప్పాను కదా, వాటన్నిటికీ ఉపయోగిస్తారు ఈ చెట్టు. ఈ కాయ ముళ్ళు ముళ్ళులాగా ఉంటుంది, ఇది కుచ్చుకున్నట్టే ఉంటుంది, సేమ్ ముళ్ళులాగా ఉంటాయి ఇవి. చూడండి, మనకు ఎక్కడ కానీ రోడ్ల పంటే కానీ లేదంటే ఊర్లలో కానీ ఇవి బాగా కనబడతాయి ఈ చెట్లు. చూడండి, ఈ ఆకులు మాత్రం ముఖ్యంగా బాగా పనిచేస్తాయండి ఇవి. ఇంతకుముందు చెప్పినట్టే మనకు తెలిసిన కాడికి ఖచ్చితంగా ఎంతో కొంత వైద్యం మనం చేసుకుంటే మనకు సరిపోతుందని నేను అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పటిదాకా చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కనబడినా కానీ ఈ చెట్టు మొక్క అనేది మనం తెచ్చి పెట్టుకోవచ్చు. మన ఇంటి దగ్గర కానీ లేదంటే మన దగ్గరలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పెట్టుకోండి, ఏ ఏ అవసరం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఓకే ఫ్రెండ్స్, సీడ్స్ అయితే మాత్రం ఎక్కడ మనకు ఎక్కడ కనబడినా కానీ తెచ్చుకోండి. తెచ్చుకుంటే మనకు బాగుంటుంది. తెచ్చి ఇంటికాడ పెట్టుకోండి, లేదంటే బావి దగ్గర ఉంటే బావి దగ్గరనే పెట్టుకోండి. Okay friends, bye, thank you. అట్లాగే మన వీడియోను కొంచెం లైక్ చేస్తలేరు, చూసిన వారు తప్పకుండా కొంచెం లైక్ చేయండి. అట్లాగే గంట కొట్ట సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, పక్కవారికి కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే మనకైతే పోయేది ఏం లేదు. లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసుకున్నా కొంచెం మనకు తెలిసిన ఇంకొకరికి తెలవడానికైనా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు.